అండి, నేను అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను, ఈఎన్టీ విభాగం, గుంటూరు మెడికల్ కాలేజ్. ప్రభుత్వ అధినేతలకు, ప్రజలకు, పత్రికా మిత్రులకు, టీవీ మీడియా వాళ్ళకి నమస్కారం. 2006 సంవత్సరం నుంచి మెడికల్ కాలేజ్ వైద్యులకు, మెడికల్ కాలేజ్ టీచర్స్కి ఆరవ పిఆర్సీని అమలు చేయడం జరిగింది. అది GOMS 816, health medical family welfare, November 2వ తారీఖు 2016 సంవత్సరం నుంచి. ఈ యూజీసీ పే స్కేల్ అమలు చేశాక వీరిని రాష్ట్ర ప్రభుత్వ స్కేల్స్ నుంచి వేరు చేశారండి, డీలింక్ చేశారు. ఇక ఈ యూజీసీ పిఆర్సీ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఆర్సీ ఇస్తుందో దాన్ని అనుసరించి 10 ఏళ్ళకి ఒకసారి మాకు పిఆర్సీ వస్తుందండి. తర్వాత అందువలన యూజీసీ పిఆర్సీ జీవోలోనే స్పష్టంగా రాశారు ఆరో పేరాలో. యూజీసీ వాళ్ళు ఎప్పుడైతే పే రివిజన్ చేస్తారో ఆటోమేటిక్గా మెడికల్ కాలేజీలో పనిచేసే బోధనా సిబ్బందికి కూడా, టీచింగ్ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లకు కూడా ఈ యొక్క స్కేల్స్ వర్తిస్తాయి, ఆటోమేటిక్గా రివైజ్ అవుతాయి అని చెప్పారు. కానీ 2016లో యూజీసీ పిఆర్సీ వచ్చిందండి. అది యూనివర్సిటీ లెక్చరర్లకి, డిగ్రీ కాలేజీ, ఎయిడెడ్ కాలేజీ వాళ్ళకి, వెటర్నరీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ అధ్యాపకులందరికీ 2019లో ఏప్రిల్లో అమలు చేశారు. ఎరియర్స్ బకాయిలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ కాలేజీలో చాలా కాలేజీలు వాళ్ళు సంవత్సరానికి పనిచేసేది 180 రోజులే. కానీ 365 రోజులు 24 గంటలు పనిచేసి, చేయించి, నేర్పి నేర్పించే మెడికల్ కాలేజీ వైద్య బోధనా సిబ్బందికి మాత్రం మొండి చేయి చూపించారు. ఈ జీవో ఆర్టీ నంబర్ 138 2019 ఫిబ్రవరి 25 నాటి జీవో ప్రకారము నాటి ప్రభుత్వము ఏపీ మెడికల్ కాలేజీలోని టీచింగ్ డాక్టర్లు కూడా ఈ యొక్క ఏడవ పిఆర్సీ అమలు చేయడానికి గైడ్ లైన్స్ ఇవ్వండి అని రికమెండ్ చేయడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆనాటి ఆరోగ్య శాఖ ప్రధాన కార్యదర్శి గారి అధ్యక్షతన ఆ కమిటీ ఏర్పాటు చేశారు. వీళ్ళు 1-1-2016 నుంచి ఇవ్వాల్సిన పెన్షన్లు, యూజీసీ జీతాలు, ఇవన్నిటి గురించి కూడా ఫార్ములాలు తయారు చేయమని ఆ కమిటీకి చెప్పారు. ఒక నెలలో కమిటీ రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పారు. కానీ 2019లో ఇచ్చిన జీవో 2021 వరకు అతిగతి లేదు. కానీ మార్చి 2021లో రివైజ్డ్ ఏపీఎంఈఎస్ స్కేల్స్ పేరుతో ఒక అమలయ్యే విధంగా ఒక జీవో వచ్చిందండి. దీనిలో ఏరియర్స్ బకాయిలు ఊసెత్తకుండానే ఆ రోజు నుంచి అంటే ఫిబ్రవరి 28వ తారీఖు ఏ జీతం అవుతుందో ఆ జీతాన్ని ఆధారం చేసుకుని మార్చి 1 నుంచి లెక్క వేద్దాం అనేసి తప్పుడు లెక్కలతో, అంటే మిగతా యూనివర్సిటీ ప్రొఫెసర్స్, కాలేజీ లెక్చరర్లకు ఇచ్చిన విధంగా కాకుండా 5 సంవత్సరాల జీతభత్యాలు ఎగ్గొట్టి లేకపోతే మినహాయించి ఆపివేసి ఆ ఎరియర్స్ గురించి ఏ మాట చెప్పకుండా మార్చి 1 నుంచి మాత్రం జీతాలు పెంచారు. దీనివల్ల మేము 5 ఇంక్రిమెంట్లు, 5 సంవత్సరాల ఇంక్రిమెంట్లు కోల్పోవడం జరిగింది. జనవరి 1, 2016 నుంచి పెరగాల్సిన జీతం మాకు మార్చి 2021 నుంచి పెరిగింది.
దీనికోసం వైద్యులు, మెడికల్ కాలేజీలో పనిచేసిన వైద్యులు ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. అట్లాగే 2020 కోవిడ్ సందర్భంగా ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా మూతపడిన సందర్భంలో కేవలం ప్రభుత్వ డాక్టర్లు, మరి ముఖ్యంగా మెడికల్ కాలేజీలో డాక్టర్లు మాత్రమే పనిచేశారండి. పగలు రాత్రి తేడా లేకుండా ప్రాణాలకు తెగించి పనిచేశారు. మెడికల్
జీడీఏ ఏపీ అనేటువంటి ప్రభుత్వ వైద్యుల సంఘానికి నుంచి వచ్చిన వాళ్ళం. గడిచిన ఆదివారం మా యొక్క సర్వసభ్య సమావేశం సిద్ధార్థ వైద్య కళాశాలలో జరిగింది. దానిలో మేము కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవడం జరిగింది. మాకున్న ప్రాబ్లమ్స్లో ముఖ్యంగా పిఆర్సీ ఎరియర్స్ అని చెప్పేసి ఉంది. మాది మేము we are drawing UGC scales, అంటే టీచింగ్ ఫ్యాకల్టీగా ఉన్నాం కాబట్టి, బోధనా వైద్యులుగా ఉన్నాం కాబట్టి, వైద్య కళాశాలలో పనిచేయడం వల్ల మాకు యూజీసీ స్కేల్స్ వస్తున్నాయి. 2006 నుంచి వస్తున్నాయి. అవి 2016లో రివిజన్ జరిగింది. ఆ 2016లో రివిజన్ జరిగినప్పుడు వాటిని 2016 నుంచి ఇంప్లిమెంట్ చేయకుండా 2021లో చేశారనమాట. అంటే 5 సంవత్సరాల 3 నెలలు ఆలస్యంగా చేయడం జరిగింది రివిజన్. సో అంతకాలంలో రావాల్సినటువంటి ఆ పిఆర్సీ ఎరియర్స్ బకాయిలు ఇప్పటి వరకు మాకు ప్రభుత్వం చెల్లించలేదు. వాటి వల్ల మేము ఆర్థికంగా చాలా బాధ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఆ బకాయిలు రానందువల్ల వాటిని మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాం. మా యొక్క సమస్య మీకు చెప్తున్నాం. ఎందుకంటే మేము అడుగుతున్నది కొత్తగా జీతాలు పెంచమని అడగట్లేదు. మేము అడుగుతుంది ఏంటంటే, మేము ఆల్రెడీ పనిచేసిన కాలానికి, అంటే మేము ఆల్రెడీ సేవలు అందించిన కాలానికి సంబంధించినటువంటి జీతభత్యాలను మాత్రమే అడుగుతున్నాం. ఇవి 2021 నుంచి 21 నుంచి బకాయిగా ఉండిపోయాయి. మామూలుగా ఎప్పుడైనా సరే ఒక ప్రభుత్వ ఉద్యోగికి ప్రభుత్వం తన వద్ద సరైన ఆర్థిక వనరులు లేవని చెప్పేసి ఇట్లా బకాయిల్ని ఉంచడం భావ్యం కాదు. అది మన ప్రభుత్వ అధినేతలు అందరికీ తెలుసు. కాబట్టి అవన్నీ వాళ్ళు మమ్మల్ని సహృదయత ఆలోచించి మా యొక్క సమస్యను పరిష్కరిస్తారని కోరుతున్నాం. ఇంకొకటి ఏంటంటే, మాకు పిహెచ్సి వైద్యులు ఉన్నారు. ఆ పిహెచ్సి వైద్యులు కూడా మా దాంట్లో భాగస్తులుగా ఉన్నారు. వారికి సర్వీస్ కోటా గతంలో 30% ఉండేది. ఇప్పుడు దాన్ని 15% చేసేసారు. దానికోసం గడిచిన నెలలో వాళ్ళు ఒక దగ్గర దగ్గర ఒక 20 రోజులుగా, 3 వారాల కాలం వాళ్ళు స్ట్రైక్ చేశారు. కానీ అది 20% ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ జరగలేదు. సో మేమేమంటున్నామంటే, జీడీఏ ఏపీ తరపున దానిని సర్వీస్ కోటాని 30% పెంచాలని మేము కోరుతున్నాం. అది మూడవదిగా ఈ డిహెచ్ సైడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది, సారీ, ఈ వైద్య విధాన పరిషత్లోనూ వాటిలో ఉన్న వాళ్ళకి కాల పరిమితి పదోన్నతులు ఇవ్వాలని మరలా కోరుతున్నాం మేము. ఎందుకంటే వారికి కూడా కొంతమంది 25 సంవత్సరాల సర్వీస్ అయినప్పటికీ కూడా వాళ్ళు ఒకే క్యాడర్లో ఉండిపోయారు ఇప్పటివరకు ప్రమోషన్ లేకుండా. అటువంటి వాళ్ళందరూ చాలా మనోవ్యధతో ఉన్నారు. అదే మిగిలిన డిపార్ట్మెంట్స్ ఏదైనా చూసుకుంటే ఎవ్రీ 3 ఇయర్స్కి ఒక ప్రమోషన్ తోటి పదోన్నతులను పొందుతున్నారు. కానీ వైద్యులు మేము చేసుకున్న పాపం ఏంటో తెలియదు కానీ 20-20 సంవత్సరాలు చేసినా కూడా వాళ్ళు ఒకే క్యాడర్లో వాళ్ళు ఒకే క్యాడర్ శాలరీస్ తీసుకుంటున్నారు. అది దాన్ని కూడా సరిచేయాలని కోరుతున్నాం. అట్లాగే మేము డిఎంఈ సైడ్ వైద్యులకి మాకు అదే స్టేట్ డిహెచ్ సైడ్ వైద్యులకి అయితే ప్రతి 5 సంవత్సరాలకి పిఆర్సీని రివిజన్ చేస్తారు. మాకు 10 సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నప్పుడు జరుగుతుంది డిఎంఈ వైద్యులకి. కొన్ని మధ్యకాలంలో మాకు ఏమైనా ఇంటర్మ్ రిలీఫ్ ఏమైనా ఇస్తున్నారా అంటే, మధ్యంతర భృతి ఏమైనా ఇస్తున్నారా అంటే ఆ మధ్యంతర భృతి కూడా ఇవ్వడం జరగలే. కాబట్టి మధ్యంతర భృతి పొందకపోయిన మమ్మల్ని మాకు ఆ పిఆర్సీ ఎరియర్స్ ఇమ్మని కోరుతున్నాం. తర్వాత మాకు ఈ ప్రతి ఒక్క ఉద్యోగ సంఘాల నాయకులతోటి కూడా ప్రభుత్వం మీటింగ్లు పెడుతుంది.
నేను సివిల్ సర్జన్ ఆర్ఎంఓగా జనరల్ హాస్పిటల్ విజయవాడలో 2002లో రిటైర్ అయ్యాను. అప్పుడు నేను వైస్ ప్రెసిడెంట్గా ఆంధ్రాకు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అప్పుడు మా అసోసియేషన్ ఏపీజీడిఏ అనేవాళ్ళం. ఏపీజీడిఏ అని పిలిచేవాళ్ళం. అంటే Andhra Pradesh private hospital, Andhra Pradesh government doctors association అని పిలుచుకునేవాళ్ళం. కానీ ఆ అసోసియేషన్ 2002 తర్వాత ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో అప్పుడు అది సక్రమంగా అన్ని డిపార్ట్మెంట్లు అన్ని ఆర్గనైజేషన్లో జరిగింది. కానీ ఈ ప్రభుత్వ సంఘంలో ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్లో జరగల. తెలంగాణ వాళ్ళు ఇక్కడ ఆంధ్ర వాళ్ళు వాళ్ళిద్దరి మధ్యన మరి వాళ్ళకి ఆలోచన సరళిలో వాళ్ళిద్దరి మధ్యన పొత్తు కుదరలేదు, లేదా వాళ్ళు.